Hi friends, welcome to our channel Telugu Muchata. Heroine Amalapaul గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే ఈ కొత్త ఏడాదిలో అమలాపాల్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇటీవల రెండో పెళ్లి చేసుకున్న అమలాపాల్ తాజాగా త్వరలో అమ్మ కాబోతున్నట్లు వెల్లడించారు. అయితే ఇప్పటికే అమలాపాల్ కు పెళ్లి కాగా తన ప్రియుడు జగత్ దేశాయ్ను వివాహం చేసుకున్నారు. తాజాగా తాను ప్రెగ్నెన్సీతో ఉన్నానంటూ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ శుభవార్త తెలుసుకున్న అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. గతేడాది జూన్ నుంచి డేటింగ్ లో ఉన్న అమలాపాల్ నవంబర్ లో పెళ్లి చేసుకున్నారు. కాగా అయితే అమలాపాల్ తెలుగులో స్టార్ హీరోలతో నటించారు. అల్లు అర్జున్ కు జంటగా ఇద్దరు అమ్మాయిలతో సినిమాలో నటించారు.
అలాగే మెగాస్టార్ రామ్ చరణ్ తో నాయక్ సినిమాలో నటించారు. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ తో నటించిన రఘువరన్ బీటెక్ సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే.
అయితే అమలాపాల్ తన ప్రియుడు ఈవెంట్ మేనేజర్ జగత్ దేశాయ్ను పెళ్లాడారు. కేరళలోని కొచ్చిలో నవంబర్ ఐదున వీరి వివాహం అత్యంత ఘనంగా జరిగింది. కుటుంబ సభ్యుల మధ్య ఈ వేడుక జరిగింది. అయితే గతంలో మలయాళ డైరెక్టర్ విజయ్ను పెళ్లాడిన అమలాపాల్ ఆ తర్వాత మనస్పర్ధలతో కొంతకాలానికి విడిపోయారు. అయితే ఇప్పుడు త్వరలో అమ్మ కాబోతున్న అమలాపాల్కు ఫ్యాన్స్, నెటిజన్లు, సినీ ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.